ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని పార్టీలకు ఈరోజు కొన్ని డిమాండ్లు ఏ విధంగా అంటే, నగరంలోనే ఉన్నటువంటి పలు ఏరియాల్లో, పలు మస్జిద్లో ముస్లిం సమాజం నుండి మేము సేకరించినటువంటి అభిప్రాయాలను ఈరోజు డిమాండ్ల రూపంలో మేము ఉంచుతున్నాము. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఇప్పటి వరకు ముస్లింలకు కేవలం ఒక ఓటు బ్యాంకు లాగానే వాడుకోవడంగా అలవాటుగా అన్ని పార్టీలకు అయిపోయింది. ఇప్పుడు అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ యాక్ట్ కూడా ఏ విధంగా నీరు గారుస్తున్నారో తెలుసు. అది కేవలం ఒక రాజకీయ పార్టీలకు, రాజకీయవేత్తలకు కీలుబొమ్మలాగా మారిపోయింది. అదేవిధంగా ముస్లిం మైనార్టీ సబ్ ప్లాన్ కూడా కేవలం పేరుకు మాత్రమే, నామమాత్రం కోసమే ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మేము కొన్ని డిమాండ్లు ఏదైతే ప్రధాన పార్టీలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ, వాళ్ళ అధినేతలకి ఇవ్వబోతున్నాం. ఆ డిమాండ్లు మేము ముందు ఉంచుతున్నాం. ఆంధ్రప్రదేశ్లో మన జనాభా శాతం సుమారు 14% ఉంది కాబట్టి ఈ జనాభా దామాషా ప్రకారంగానే మ్యాక్సిమంగా ఈ డిమాండ్లు ఉన్నాయి. ముఖ్యంగా ముస్లిం జనాభా దామాషా ప్రకారం వారికి తమ పార్టీలో MLA, MLC, MP సీట్లు మరియు పార్టీ నిర్మాణంలో కూడా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు అన్ని కమిటీల్లో 12% ప్రాతినిధ్యం కల్పించాలి. రెండవది, ముస్లిం మైనార్టీ సబ్ ప్లాన్ ప్రకటించి మరియు దానికి తగిన నిధులు జనాభా దామాషా ప్రకారం బడ్జెట్లో కేటాయించాలి. మూడవది, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూళ్ళు ప్రతి జిల్లాకు కనీసం 10% 10 పాఠశాలలు నిర్మించాలి. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ను తగినన్ని నిధులతో పునర్వ్యవస్థీకరించి మరియు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. వక్ఫ్ బోర్డులో ఉన్న లోపాల్ని తొలగించి కేరళ రాష్ట్ర తరహా పటిష్టమైన వక్ఫ్ చట్టాన్ని చేసి అమలు చేయాలి. ప్రతి జిల్లాలో జ్యుడిషియల్ అధికారాలతో ప్రత్యేక అధికారిని నియమించాలి మరియు అన్యాక్రాంతమైన వక్ఫ్ ఆస్తులను తిరిగి స్వాధీనం చేసుకుని వక్ఫ్ బోర్డుకు అప్పగించాలి. ఆ తర్వాత హజ్ యాత్రికులకు వక్ఫ్ బోర్డ్ నిధుల నుండి 50% సబ్సిడీ ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేయాలి. మహిళలకు ప్రత్యేకంగా కేవలం మహిళా సిబ్బందితో ప్రతి జిల్లాకు ఒక ఆసుపత్రి నియమించాలి. ఈ యొక్క డిమాండ్లు ఈ రోజు తర్వాత నుంచి మేము 2-3 రోజుల్లో లేకపోతే ఒక వారం రోజుల్లో ప్రతి ఒక్క ప్రధాన పార్టీ అయినటువంటి అధినేతలకు మేము మెమరాండం రూపంలో అందిస్తాం. ఏ పార్టీ అయితే ఈ యొక్క ఈ డిమాండ్లను తమ మేనిఫెస్టోలో ఉంచి ముందుకు వస్తుందో మేము శ్రమించి ఆల్రెడీ మా జేఏసీలు రాష్ట్రం మొత్తం డిస్టిక్ లెవెల్లో ఉన్నాయి. ఆ జేఏసీలతో వాళ్ళతో మాట్లాడి వాళ్ళందరికీ ఆ పార్టీకే ఓట్లు వేసినట్టు ట్రై చేస్తాం, ప్రయత్నం చేస్తాం, చాలా వరకు అదే పనిలో ఉంటాం. ఒకవేళ ఏ పార్టీ దీనికి అంగీకరించకపోతే దానికి తగినటువంటి చర్యలు, దానికి తగినటువంటి ప్రాతినిధ్యం తర్వాత మేము ఆలోచించి వేరే అడుగున.
रिहायशी स्कूल फी ज़िला कम अज़ कम 10 स्कूल माइनॉरिटीज़ के लिए कायम किए जावे। नंबर 4, मुनासिब फंड्स और बिला सूद कर्ज़ों के साथ अक़लियती मालियती कॉरपोरेशन की तंजीम नौ ईजाद की जावे। नंबर 5, वक्फ बोर्ड में मौजूद खामियों को ख़त्म करना और रियासत केरला की तरह एक मजबूत वक्फ एक्ट बनाया जाए और उसको इस आंध्र प्रदेश में नाफिज किया जाए और फिर पूरे हिंदुस्तान में इसको नाफिज करने की मरकज़ी हुकूमत को अपनी तरफ से दरख्वास्त पेश की जावे। नंबर 6, हर ज़िले में अदालती इख्तियारात के साथ एक खुसूसी ऑफिसर का तकर्रुर करना और वक्फ बोर्ड वक्फ़ शुदा अराज़ी पर फौरी कब्ज़ा करके उन्हीं वक्फ बोर्ड के हवाले किया जावे। नंबर 7, आज़मीन हज को वक्फ बोर्ड की तरफ से 50% सब्सिडी फराहम करने के लिए रियासती हुकूमत की तरफ से कानून साजी बनाई जाए। नंबर 8, हर ज़िले में एक अस्पताल का अहदा ख़ास तौर पर ख़वातीन के लिए, जिसमें सिर्फ ख़वातीन को देखा जावे और अमला साथ।